హాయ్ హలో నమస్తే, welcome back to our channel Narsimha truck and vlogs. Friends, ఇప్పుడైతే సికింద్రాబాద్లో లోడ్ అయితే వేసుకుంటున్నా. మన వెహికల్ అయితే లోడ్ అయితే అవుతుంది. వాటర్ ప్లాంట్ అనమాట, మీరు చూడొచ్చు. ఇక్కడ యాష్ ఆక్వా ఆక్వాపూర్ అనమాట. ఇది సికింద్రాబాద్లో ఉంది, బన్సలాపేట దగ్గర. ఇక్కడి నుంచి అయితే మనం జగిత్యాల metpally కి అయితే తీసుకెళ్ళాలి. ఇప్పుడైతే లోడ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇక్కడ గోదాం అనమాట ఇది. ఇక్కడ ట్యాంకులు ఉంటాయి. అయితే షాప్ దగ్గర అయితే మనము మెయిన్ ఐటమ్స్ చేసుకున్నాం, పంపు అవన్నీ, స్టాండ్ అవన్నీ. ఈ గోడంలో అయితే మనకు వచ్చేసి ఇక్కడ ట్యాంకులు ఉంటాయి అనమాట. ట్యాంకులు కానీ మే మన మెమరీలు కానీ విజిల్స్ కానీ అవన్నీ ఉంటాయి అనమాట, చిల్లర సామాన్లు. ఇప్పుడైతే ఇక్కడ లోడ్ చేసుకుంటే ఇక్కడ కంప్లీట్ అయిపోతే మనకు పేపర్లు కూడా ఇక్కడే వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి మనం అయితే బయలుదేరాలి. పట్టా గిట్ట అంతా రెడీ చేసుకుని కట్టేసుకొని బయలుదేరాలి ఫ్రెండ్స్. బాయ్ మరి.